Start.
Go ahead.
Hi viewers, welcome to our channel. ప్రస్తుతం మనతో ఉన్నారు ప్రముఖ రాజకీయ, ఆర్థిక, సామాజిక విశ్లేషకులు CA Nagarjuna Reddy గారు. నమస్తే గురూజీ.
నమస్తే నమస్తే.
గురూజీ, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో గత ప్రభుత్వ హయాంలో పదిహేడు మెడికల్ కాలేజీలకి అనుమతులు రావటం, ఐదు మెడికల్ కాలేజీలు గత రెండు సంవత్సరాల క్రితమే అవి అమల్లోకి రావడం, రీసెంట్గా ఒక రెండు కాలేజీలు వస్తే కొత్తగా కూటమి ప్రభుత్వం అధికారంలోకి రాగానే పులివెందుల కాలేజీకి సంబంధించి అది కూడా కంప్లీట్ అయిపోయి నిర్మాణము, దానికి సీట్లకి యాభై సీట్లు కేటాయించినటువంటి తరుణంలో మాకు సీట్లు వద్దు అని మరలా వెనక్కి కేంద్రానికి రాసినటువంటి, మెడికల్ కౌన్సిల్ ఆఫ్ ఇండియాకి రాసినటువంటి కూటమి ప్రభుత్వం రీసెంట్గా పాడేరు కూడా నిర్మాణం కంప్లీట్ చేసుకుంది, అది కూడా అందుబాటులోకి వచ్చింది. అసలు జరగలేదు, రాలేదు, లేదు, ఇవన్నీ అవ్వాలి అంటే ప్రభుత్వం వల్ల అవ్వదు, ప్రైవేట్ పార్ట్నర్షిప్తో మాత్రమే, త్రిబుల్ పి విధానంలో మాత్రమే ఇది కంప్లీట్ అయ్యే అవకాశం ఉందని చెప్పి వాటిని ప్రైవేటు వ్యక్తులకి దారాదత్తం చేయాలని చూస్తున్నటువంటి తరుణంలో రీసెంట్గా కొంతమంది వాళ్ళ కూటమికి సంబంధించినటువంటి ఛానల్స్ చేస్తున్నటువంటి డిబేట్లు ఏంటంటే, అసలు భారతీ సిమెంట్స్ ప్రైవేట్గా పెట్టలేదా, ప్రైవేట్ సంస్థలు మరి మీరెందుకు నెలకొల్పారు, అవి మీరు ప్రైవేట్గా వెళ్ళట్లేదా, మీరు ప్రైవేట్ జట్లు వెళ్ళట్లేదా, మీరు ప్రైవేట్గా ఉండట్లేదా, మీకు మాత్రం ప్రైవేట్ కావాలి, ప్రజలకు మాత్రం ప్రభుత్వం కావాలనేటువంటి వితండ వాదన ఒకటి కొత్తగా తెర మీదకి వచ్చింది. ఏం సార్ అసలు ఈ వాదన ఏంది? చంద్రబాబు నాయుడు గారు చెప్తుంది ఏంది? లేకపోతే పదిహేడు మెడికల్ కాలేజీలు వచ్చిన దాంట్లో ఏడు మెడికల్ కాలేజీలు ఆల్రెడీ అమల్లో ఉంటే ఇంకో పది మెడికల్ కాలేజీలు తయారు చేసుకోవాల్సినటువంటి పరిస్థితుల్లో ఇలాంటి కామెంట్లకు సంబంధించి ఏం చెప్తారు సార్?
నువ్వు భలే అడుగుతావా నన్ను. రామాయణం అంతా ఆయన సీతారాముడికి ఏమైనా అడిగినట్టు కేంద్ర ప్రభుత్వం తీసుకున్నటువంటి ఒక నిర్ణయం. దేశంలో డాక్టర్లు తక్కువ ఉన్నారు, నర్సులు తక్కువ ఉన్నారు, ప్రభుత్వ హాస్పిటల్స్లో బెడ్ కెపాసిటీ బాగా తక్కువ ఉంది. ప్రతి జిల్లాకి కూడాను ఒక మెడికల్ కాలేజీ ఉండాలి. ఆ మెడికల్ కాలేజీకి అటాచ్డ్గా ఒక టీచింగ్ కాలేజీ కూడా ఉండాలి. అది టీచింగ్ హాస్పిటల్ కూడా అయి ఉండాలి. మినిమం రెండు వందల యాభై బెడ్లతోటి అన్నటువంటి ఒక మంచి ప్రోగ్రాం తీసుకొచ్చారు. ఇది మోడీ గారు తీసుకొచ్చిన ప్రోగ్రాం.
Yes sir.
ఒకసారి దానికి సంబంధించిన స్టాటిస్టిక్స్ కూడా కానీ మనం కనుక చూస్తే అమర్,
సార్
మన దేశంలో అంటే కరెక్ట్ ఇన్ఫర్మేషన్ అనేటువంటిది ఎథెంటిక్గా చెప్పడం అనేటువంటిది కొంచెం కష్టమైనప్పటికీ మన దేశంలో ఇంతకుముందు కూడా ఒకసారి వీడియో చేసినప్పుడు మనం చెప్పుకున్నాం.
yes sir.
యాక్చువల్గా ఇంకొంత ఎడిషనల్ ఇన్ఫర్మేషన్ కనుక కావాలంటే చైనా తోటి మన భారతదేశాన్ని కనుక కంపేర్ చేస్తే చైనాలో హెల్త్ మీద, ఎడ్యుకేషన్ మీద వాళ్ళ జీడిపిలో ఇంచుమించుగా ఆరు శాతం కంటే ఎక్కువ ఖర్చు పెడతారు. జీడిపిలో ఆరు శాతం కంటే.
Yes sir.
China వాళ్ళ జీడిపి అనేటువంటిది ఇంచుమించుగా నైన్టీన్ పంతొమ్మిది ట్రిలియన్ డాలర్లు ట్రిలియన్ డాలర్లు అందులో సిక్స్ పర్సెంట్ ఖర్చు పెడతారు వాళ్ళు. మరి మన ఇండియా వ్యవహారం చూస్తే మన జీడిపిలో రెండు శాతం కూడా మనం ఖర్చు పెట్టాం.
సార్
చైనాలో ఉన్నటువంటి హాస్పిటల్ బెడ్ కెపాసిటీ అంటే ప్రైవేట్ రంగంలో కానీ లేదంటే గవర్నమెంట్లోనే మెజారిటీ ఆఫ్ the things ఉంటాయి.
సార్.
అప్రాక్సిమేట్లీ ఎనభై లక్షల బెడ్ కెపాసిటీ వాళ్ళది. ఎంత?
బా
ఎనభై లక్షలు. కానీ మన ఇండియాలో అదే బెడ్ కెపాసిటీ కనుక తీసుకుంటే అది పంతొమ్మిది లక్షలకు మించి లేదు అని ఒక దగ్గర వస్తే, ఎనిమిది లక్షల అరవై వేల చిల్లర మాత్రమే ఉంది అని ఇంకో దగ్గర వస్తుంది. ఈ రెండింటిలో ఏది కరెక్టో అనేటువంటిది కన్సర్న్ మినిస్ట్రీసే చెప్పాలి.
కాస్త అటు ఇటుగా ఉంటే ఏదో ఒకటి కరెక్ట్ అనుకోవచ్చు, కానీ మరీ అన్ని లక్షలు ఫిఫ్టీ పర్సెంట్ కంటే ఎక్కువ తేడా కనిపిస్తుంది కదా.
అది అందుకని ఇది ఇది ప్రజలు తెలుసుకోవాలి కాబట్టి చెప్తున్నాను నేను. మన ఇండియాలో మెడికల్ ప్రొఫెషన్ అనేటువంటిది బాగానే ఉంది, మంచి సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్స్ ఉన్నాయి, సంఘ సంవత్సరం everything is all right.
Yes sir.
యాక్చువల్గా bed capacity to doctors ratio ఏంటంటే పాపులేషన్కి బెడ్ కెపాసిటీకి ఒక రేషియో ఉంటుంది. ప్రతి వెయ్యి మందికి కూడాను రెండు నుంచి మూడు బెడ్ కెపాసిటీ ఉండాలి.
ఓకే.
కానీ మన ఇండియాలో అది లేదు. ఒక స్టాటిస్టిక్స్ ప్రకారం చూస్తే రెండు నుంచి మూడు శాతం మూడు మూడు బెడ్స్ ఉండాల్సినటువంటిది పాయింట్ ఆరు మాత్రమే ఉన్నాయి.
ఓకే.
పాయింట్ ఆరు అంటే జీరో పాయింట్ ఆరు మాత్రమే ఉన్నాయి, చాలా తక్కువ ఇది.
Yes sir.
ఇదే నీకు చైనాలో కనుక తీసుకుంటే ఇంచుమించుగా ఐదు దాకా ఉంది అది.
ఓకే.
పొద్దు సమానం మనం అమెరికాను గురించి చైనాను గురించి చెప్పుకుంటాం కదా, ఆ దేశాలు ఏంటంటే ఎడ్యుకేషన్ మీద హెల్త్ మీద బాగా ఖర్చు పెడతాయి.
అవును.
ఆరోగ్యవంతమైన జాతిని విద్యావంతమైన జాతిని తయారు చేయడానికి ఖర్చు పెడతారు వాళ్ళు. కానీ మన ఇండియాలో అది లేదు. నువ్వు అడుగుతున్నావు కదా ఇందనక ఎవరో సమ్ టీవీ ఛానల్లో చెప్పారు అని, మళ్ళీ నువ్వు ఎందుకు మొహమాట పడుతున్నావో నాకు అర్థం కావట్లేదు.
సార్.
అది ఏ ఛానల్లో వచ్చిందంటే టీవీ ఫైవ్ ఛానల్లో వచ్చింది.
సార్.
ఆ ప్రోగ్రాం నిర్వహించింది ఎవరు అంటే ఎల్ఎం సాంబశివరావు. మళ్ళీ చెప్తున్నా, ఎల్ఎం సాంబశివరావు. ఈ ఎల్ఎం అంటే ఏంది మళ్ళీ దయచేసి నన్ను అడగబాక. ఆ ప్రోగ్రాం వింటే నాకు ఎంత నవ్వు వచ్చిందంటే, వీళ్ళకి అసలు బుర్ర తలకాయలో ఉందా మోకాల్లో ఉందా, వీళ్ళు కడుపుకు అన్నం తింటున్నారా గడ్డి తింటున్నారా అని అనుమానం వచ్చిందనమాట.
సార్. సార్.
సరే, ఇంకా ఆ సాంబశివరావు గురించి చెప్పాలంటే అదొక పెద్ద స్టోరీ అనుకోది. ఆయన ఈ ప్రైవేట్ మెడికల్ కాలేజీలకి హ్యాండ్ ఓవర్ చేయడానికి ఈ పదిహేడు కాలేజీలని ప్రైవేట్ వాళ్ళకి ఇవ్వడాన్ని దేంతో కంపేర్ చేస్తున్నాడంటే భారతీ సిమెంట్స్ తోటను సిమెంట్ కార్పొరేషన్ ఆఫ్ ఇండియాతో కంపేర్ చేస్తాడు. అసలు ఏమైనా బుర్ర తలకాయలో ఉందా మోకాల్లో ఉందా, దానికి దీనికి అసలు ఏమి సంబంధం?
అంతే.
జగన్మోహన్ రెడ్డికి భారతీ సిమెంట్ ఒక్కటనే ఉంది, ఆయనకి సాక్షి టీవీ ఉంది. ఆయన ఈ భారతీ సిమెంట్స్ పెట్టడానికి ముందే కర్ణాటకలో అక్కడ పవర్ ప్లాంట్స్ ఉన్నాయి, hydro Electricity power plants ఉన్నాయి.
Yes sir. Yes sir.
మరి అదే గవర్నమెంట్ ఆఫ్ ఇండియా కూడా ఉంది కదా, National Hydro Power Corporation Limited ఉంది.
అవును.
చెత్తనింత తయారు చేసేటువంటి దానికి బయో ఎలక్ట్రిసిటీ ప్లాంట్స్ కూడా ఉన్నాయి ఆయనకి. అదే నేషనల్ థర్మల్ పవర్ కార్పొరేషన్ బొగ్గు నుంచి ఉత్పత్తి చేసేదాన్ని. ఎందుకు చెప్పడం మరి ఆయన దాని సంగతి?
Yes sir.
Limited knowledge అని అనడానికి కూడా వీల్లేదు. ఈ Zero knowledge ఉండేటువంటి వాళ్ళు టీవీ ఛానల్స్లో యాంకర్లు అయితే ఇలాగే ఉంటారు.
Okay.
ఇంకా విచిత్రం ఏంటో తెలిసినా, నేను రెండు వేల ఆరో సంవత్సరంలో రీజనల్ ఇంజనీరింగ్ కాలేజీ వరంగల్ నుంచి ఎంటెక్ చేశాను అని చెప్తాడు. అరే బాబు, నువ్వు ఎంటెక్ చేశాను అంటున్నావు కదా స్వామి, ఒకసారి ఆ సర్టిఫికేట్ చూపించి నాకన్నాను. రెండు సంవత్సరాల కింద సంగతి చెప్తున్నా, ఈ రోజు వరకు మనిషి పత్తా లేడా.
ఓకే.
రెండు సార్లు ఎంపీగా ఎలక్ట్ అయినటువంటి ఉండవల్లి అరుణ్ కుమార్ అని రెండు సార్లు ఎంపీగా ఎలక్ట్ అయినటువంటి వాడిని, Polavaram మీద కంప్లీట్గా టైం స్పెండ్ చేసినటువంటి ఆయన్ని, విభజన చట్టాన్ని గురించి కూలంకుషంగా పరిశీలించి విభజన కదా అనేటువంటి పుస్తకం రాసినటువంటి మనిషిని జీవీ రెడ్డితో కంపేర్ చేస్తాడయ్యా.
Yes sir.
ఆ జీవీ రెడ్డి నాకు కూడా మంచి ఫ్రెండే, నీ చార్టర్డ్ అకౌంటెంట్ అని చెప్పుకు తిరిగేవాడు. సరే, చక్కగా వెరిఫై చేస్తే కాదన్న సంగతి చేరింది. లా చదువుకున్నాడు, తెలుగుదేశం పార్టీని సపోర్ట్ చేశాడు. దాని దానికి ఒక దానికి ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్ ఏదో అయ్యాడు. మరి ఎక్కడ తేడా వచ్చిందో ఏమో తెలియదు కానీ చీది పాడు అలా రాజకీయం వద్దు, పాడు వద్దు, నాకు పచ్చిపత్రులు వద్దు అని చెప్పి రిజైన్ చేసి బయటకు వచ్చి ఇప్పుడు హాయిగా national tribunal, law tribunal practice చేసుకుంటున్నాడు. జీవితంలో ఇక రాజకీయాలను గురించి మాట్లాడను రాను అని చెప్పాడు. అలాంటి జీవీ రెడ్డి చాలా తెలివిగలవాడండి. జీవీ రెడ్డి నాలెడ్జ్తో కంపేర్ చేస్తే ఉండవల్లి అరుణ్ కుమార్ గారు దేనికి పనికొస్తారండి అంటాడు.
ఏ ఏ
ఇంకా అట్లాంటి సాంబశివరావు గురించి నువ్వు నన్ను అడుగుతావేంది? ఆయన మరి ఇట్లాంటి దిక్కుమాల కంపారిజన్ చేయక ఏం చేస్తాడు? ఇప్పుడు బీహెచ్ఎల్ అనేటువంటిది హెవీ మిషనరీ తయారు చేసేటువంటి కంపెనీ. అలా చిన్న చిన్న మిషన్లు తయారు చేసేటువంటి కంపెనీలు కూడా ఉంటాయి. హెచ్ఎంటీ ఉంది, హిందూస్థాన్ మిషన్ టూల్స్, అది కూడా మిషన్ టూల్సే, అది కూడా అట్లాంటిదే. వాటి సంగతి నీకెందుకు? అక్కడ జరుగుతున్న విషయం ఏంది, నువ్వు ఈ దేనితోటి కంపేర్ చేస్తున్నావు? కొంచెం అర్థం పర్థం ఉండద్దు.
సో ప్రైవేట్ ప్రైవేట్ వ్యక్తులకి లేకపోతే ప్రైవేట్ బిజినెస్లకి లేకపోతే ప్రభుత్వంలో ఉండేటువంటి ప్రభుత్వ ఆస్తులకి సంబంధాలు లేకుండా దీని దానికి దాని దీనికి లేనిపోని కంపారిజన్ అంటగడుతూ మీరు ప్రైవేట్లు ఎందుకు పెట్టుకున్నారు, మీరు ప్రైవేట్ జెట్లు ఎందుకు ఎక్కుతున్నారు, మీరు ప్రైవేట్ వాహనాలు ఎందుకు
ఇప్పుడు తెలియగల అది చెప్తున్నాను కదా, ఏదో ఒకటి అనాలి కాబట్టి అంటాం తప్ప అసలు దాంట్లో రీజనబిలిటీ కానీ, లాజిక్ కానీ, ఈ మొరాలిటీ కానీ, లీగాలిటీ కానీ ఏమీ ఉండవు అనమాట.
సార్.
పైగా ఇప్పుడు మంది వేడిగా ఉండేటువంటి దేశం, మనమే ఉలెన్ కోట్లు వేసుకోవాల్సిన పని లేదు.
అంతేగా.
ఏదో రేమాండ్, ఉలెన్ వూల్స్, డిగ్జము, డీసీఎం, ఓసీఎం ఈ ఊరు సూట్లు వేసుకోవాల్సిన పని లేదు. మామూలుగా ఎట్లైనా అలాగే టీషర్ట్ వేసుకోవచ్చు, లేదంటే ఒక షర్ట్ వేసుకుని రావచ్చు, సరిపోతుంది. ఆ టీవీ ఫైవ్లో సాంబశివరావు గారు మెడకు ఒక టై కట్టుకొని ఒక సూట్ వేసుకొని వచ్చి ఏళ్ళు ఇలా పెట్టుకుంటా, Bharati cement, cement corporation of India ఏమిటిది? మీరు బస్సుల్లో తిరగవచ్చా? మీరు ప్రైవేట్ బస్సుల్లో తిరగడం లేదా? మీరు ఏసీ బస్సుల్లో ఎందుకు తిరుగుతారు? మీరు కూడా నా ఆర్టీసీ బస్సులో వెళ్ళి ఎక్కవచ్చు కదా. మరి చంద్రబాబు నాయుడు కూడా నా అలాగే ఆర్టీసీ బస్సు ఎక్కి వెళ్ళవచ్చుగా, జెడ్ ప్లస్ కేటగిరీ సెక్యూరిటీ ఎందుకు ఆయనకి?
దాని గురించి మటుకు మాట్లాడు. ఇగో ఉన్న విషయం చెప్పాలంటే వీళ్ళు అసలు జర్నలిస్టులు కాదు స్వామి. మరి వీళ్ళు టెన్త్ క్లాస్ చదువుకున్నారో ఇంటర్మీడియట్ చదువుతారో ఏం చదువుతారో తెలియదు. కానీ అందులో ఏంది టీవీ ఫైవ్ సాంబశివరావు మధ్యలో కొన్నాడు.
సార్
మరి బీవీ నాయుడుకి బి బిఆర్ నాయుడు కన్నా ఆయనకి ఏం చెడిందో కానీ నాలుగైదు నెలలు పత్తాలేడు, మళ్ళీ వచ్చాడు.
ఓకే.
ఇంకా విచిత్రం ఏంటంటే ఇప్పుడు ఏబిఎన్ రాధాకృష్ణమూర్తి గారికి బీవీ నాయుడు బిఆర్ నాయుడు గారికి ఎక్కడో తేడా వచ్చింది.
ఓ
నాకు తెలిసి ఆ తేడా రావడానికి కారణం ఏంటంటే ఇచ్చేటువంటి అడ్వర్టైజ్మెంట్లు, వచ్చేటువంటి డబ్బు, ఇదొక కారణం.
పద అండ్ పదవులు ఆల్సో.
ఆ పదవులు ఆల్సో. రెండవది ఏమిటై ఉంటుందంటే తిరుపతి తిరుమల తిరుపతి దేవస్థానానికి చైర్మన్షిప్ పాపం ఆయన ఎప్పటి నుంచో ఎక్స్పెక్ట్ చేశాడు, అది రాలా. ఆయనకి ఎందుకు ఇవ్వలేదు, రాధాకృష్ణ గారికి ఎందుకు ఇవ్వలేదు అంటే కారణం ఏంటంటే వంద కోట్ల రూపాయలు పరువు నష్టం దావా ఉంది ఆయన మీద.
అవును
ఆ కేసు టేకప్ చేసిందేమో professor Subrahmanya Swamy.
అవును.
Almost final hearing కూడా అయిపోయింది. ఆయన ఎంత తప్పుడు ప్రచారం చేశాడంటే తిరుమల తిరుపతి దేవస్థానం వాళ్ళ వెంకటేశ్వర భక్తి ఛానల్లో సిలువ గుర్తు కనపడింది, మరియమ్మ కనపడింది అని చెప్పి ఓ ప్రచారం చేశాడు. థరోగా ఇన్వెస్టిగేట్ చేసిన తర్వాత అది కాదు అన్న సంగతి తేలింది. దాన్ని సుబ్రహ్మణ్య స్వామి గారు, ప్రొఫెసర్ సుబ్రహ్మణ్య స్వామి బీజేపీ ఎంపీ ఆయన, ఆయన టేకప్ చేశాడు.
Yes sir.
Hearings అయినా చెప్పిన జడ్జిమెంట్ ఇంతవరకు రాలా.
అవును.
దాన్ని తొక్కిపెట్టారన్నమాట జడ్జిమెంట్ రాకుండా. అది జడ్జిమెంట్ కనుక వచ్చిందంటే వంద కోట్లు పైన పెనాల్టీ కట్టాలి. చంద్రబాబు నాయుడు గారు కూడా అదే తిరుమల దేవస్థానం మీద, తిరుమలకి సంబంధించిన లడ్డు మీద ఎంత దరిద్రంగా మాట్లాడాడో నీకు నాకు తెలిసిందే.
Yes sir.
దాని మీద కూడాను ప్రొఫెసర్ సుబ్రహ్మణ్య స్వామి గారు కేసు పెట్టారు, అది కూడా పెండింగ్లోనే ఉంది.
అవును.
మరి ఇట్లాంటి ముఖ్యమంత్రులు, ఇదిగో ఈ బిఆర్ నాయుడు గారు లాంటి వాళ్ళు, ఈ ఏబిఎన్ ఛానల్లో రాధాకృష్ణమూర్తి గారు రాధాకృష్ణమూర్తి గారు ఆయన కింద పనిచేసేటువంటి వెంకటకృష్ణ గారు, ఇలాంటి వాళ్ళు అందరూ ఉన్నప్పుడు ఇలాగే ఉంటుంది. వీళ్ళిద్దరి మధ్య ఏదో మొత్తానికి ఏదో తేడా వచ్చిందయ్యా.
సార్.
ఇంతకుముందు ఏం చేసేవాళ్ళంటే వీళ్ళ నలుగురు ఎవరు, A B N, T V five, Maha T V, Eenadu, అందరూ కూడా కూడబలుక్కొని చెప్పేవాళ్ళు అనమాట. వీళ్ళు తొమ్మిదింటికి చెప్తే వాళ్ళు తొమ్మిదిన్నరకి, వాళ్ళు తొమ్మిదిన్నరకి చెప్తే వీళ్ళు పదిన్నరకి, వీళ్ళు పదిన్నరకి చెప్తే వాళ్ళు పదకొండున్నరకి, same news, just T V channel change అంతే.
ఓకే. ఓకే.
ఈ మధ్య తేడా వచ్చింది. వచ్చేలే మరి ఆ తెలుగుదేశం పార్టీలో మినిస్టర్లుగా ఉన్న వాళ్ళల్లో కూడా ఆమె పేరేంటి, అనితానా అనితానో బొనితానో ఏదో ఉండాలి ఆమె పేరు. ఇట్లాంటి పనికి వాళ్ళ పేర్లు ఏడ గుర్తుంటాయి స్వామి, ఏదో మంచి వాళ్ళ పేర్లు ఏదో గుర్తుంటాయి కానీ
అని అనిత గారు అనిత గారు
అనితాను అనుకో. ఆమె మెడికల్ కాలేజీల గురించి మాట్లాడుతుందా? ఆమె కళ్ళకి ఎదురుగా ఐదు మెడికల్ కాలేజీలు పూర్తయ్యి అడ్మిషన్లు కూడా జరిగినాయి, ఏడు వందల యాభై సీట్లు వచ్చినాయి. ఇంకొక రెండు మెడికల్ కాలేజీల్లో అడ్మిషన్లకి రెడీగా ఉన్నాయి, వాళ్ళేమో పర్మిషన్ కూడా ఇచ్చారు. పులివెందుల్లో యాభై సీట్ల కోసం పర్మిషన్ ఇస్తే నాకు వద్దని చెప్పి వీళ్ళే లెటర్ రాశారు.
అవును.
దానికి ఇట్లాంటి ఈ ఈ టీవీ ఫైవ్లో సాంబశివరావు కూడాను దాని గురించి మాట్లాడతాడనమాట. అసలు దానికి భారతీ సిమెంట్స్కి, సిమెంట్ కార్పొరేషన్ ఆఫ్ ఇండియాకి ఏమన్నా పొంతన ఉందా, సంబంధం ఉందా? అసలు ఏదో ఒకటి మాట్లాడాలి కాబట్టి మాట్లాడతారు. అది ఒక టై కట్టుకొని, ఒక కోట్ వేసుకొని, సూట్ వేసుకొని, చెయ్యి ఇలా పెట్టుకుంటూ వచ్చి మాట్లాడతారు. అసలు యాక్చువల్గా ఎదుటి మనుషులతో మాట్లాడేటప్పుడు నువ్వు ఇలా చేతులు కట్టుకోనన్నా మాట్లాడాలి, వాస్తవాలు మాత్రమే మాట్లాడాలి. నువ్వు ఏదన్నా అబద్ధంగానే చెప్పదలుచుకుంటే, అంటే అఫ్కోర్స్ వాళ్ళు పొద్దున్న లేచిన వాళ్ళు చెప్పే అయ్యారనుకో, ఒకటి నాలుగు సార్లు ఆలోచించి చెప్పాలి. కనీసం కంపారిజన్ అన్నా సరిగా చేయడం చేత కాకపోతే ఎట్టా? మరీ ఇంత దారుణమా?
సార్.
ఇప్పుడు నేను కూడాను రెగ్యులర్గా కూడాను తెలుగు టీవీ ఛానల్స్ చూడడం మానేశాను. జనరల్గా ఏదో సిఎన్ఎన్, బీబీసీ, లేదంటే రిపబ్లిక్ ఛానల్లో అరుణ్ గోస్వామి ఏం మాట్లాడుతున్నాడు, ఇంకొకళ్ళు ఇంకొకళ్ళు కొంతమంది, ఏది మన వ్యాంటేజ్ అనే ప్రోగ్రామ్ ఒకటి వస్తుంది, ఏది పల్కీ శర్మ చాలా ఎక్సలెంట్గా మాట్లాడుతుంది.
సార్.
అలాగే సుజిత్ నాయర్, అలాగే ఇంకొక లేడీ జర్నలిస్ట్ పేరు I think Neeru Vyas. నిష్పక్షపాతంగా ఉన్నది ఉన్నట్టుగా చట్టం ప్రకారము లీగల్గా న్యాయబద్ధంగా ధర్మబద్ధంగా మంచి స్టాటిస్టికల్ ఇన్ఫర్మేషన్ తోటి లాజిక్ తోటి మాట్లాడతాం. వాళ్ళతోటి కంపేర్ చేసుకుంటే ఈ టీవీ ఫైవ్లో సాంబశివరావు దేనికి పనికిరాడు. అంటే ఒక సాంబశివరావు గారు అని అనాల్సినంత సీన్ లేదనుకో ఆయనకి. ఎల్ఎం ఎల్ఎం సాంబశివరావు ఆయన పేరు ఏంటది, ఎల్ఎం సాంబశివరావు. ఒకసారి నాకు కూడా అలాగే మెసేజ్ పంపించాడు స్వామి. అదే నేను ఇందాక చెప్తున్నా జీవీ రెడ్డి ఉండవల్లి అరుణ్ కుమార్ అని, ఆయన నాకు పంపించిన మెసేజ్ అదే.
ఓకే.
ఇప్పటికి కూడా నా సెల్ ఫోన్లోనే ఉంది నీకు. ఇగో ఇదంతా కాదు కానీ ఒక్కసారి తెలంగాణ చీఫ్ మినిస్టర్ ఎవరు మన కేసీఆర్ గారు ఏమన్నారో ఒక్కసారి వినిపిస్తాను నేను ఈ ఈ పత్రికల గురించి.
సార్.
ఇంత మోసం, ఈ అబద్ధాల మీద బతకాలని రాజకీయం అంటే ఇంత ఏది పడుతుంది ఎప్పుడు పడితే అప్పుడు మన ఇష్టం ఉన్నట్టు మాట్లాడచ్చు. డబ్బా కొట్టేది రెండు బాకాలు ఉన్నాయి అంతే, ఏం లేదు. ఓ రెండు మూడు బాకాలు ఉన్నాయి కాబట్టి ఎస్ నిజంగా కొడతలేరా డబ్బా, బాకాలు ఉత్తలేరా? ఆయన చెప్పేది నిజమనుకునే భ్రాంతి కలిగినట్టు రాస్తారు ఆ ఫోటోలు, కలర్ ఫోటోలు, కథలు. ఎంత ఎంత దుర్మార్గం మనిషి అండి. Use and throw number one. మొన్న పాప అమాయకురాల అమ్మాయిని తీసుకొచ్చి హరికృష్ణ బిడ్డలు పెట్టిండు. హరికృష్ణ సావును
ఇది చాలా వెరీ ఇంట్రెస్టింగ్ వీడియో అన్నది ఇది.
సార్.
ఇది ఇంచుమించుగా పది నిమిషాలు అనమాట. కళ్ళకి కట్టినట్టు చెప్పాడు కేసీఆర్ గారు. సరే, మొన్న ఎలక్షన్లో ఓడిపోయాడు, that is a different thing, but facts and ఫిగర్స్తో సహా చెప్పాడు. అందులో ఒక చిన్న పార్ట్ మాత్రమే నేను నీకు వినిపించాను.
చంద్రబాబు గారి గురించి మాట్లాడింది కదా.
పత్రికా రంగాన్ని గురించి కూడా, రాఫ్ట్ ఫౌండేషన్ గురించి, పత్రికా రంగాన్ని గురించి, వీళ్ళు ఎట్ట బాకాలు పోతారు, ఎన్ని అబద్ధాలు చెప్తారనే దాని గురించి, అమరావతికి సంబంధించి, హైటెక్ సిటీకి సంబంధించి అన్ని విషయాలు కూడా చెప్పాడనమాట.
ఓకే. ఓకే.
చాలా క్లియర్గా ఉంటుంది. పది లక్షల పది లక్షల మందికి పైన చూశారు ఈ వీడియోని.
ఒక్కసారి మీరు కూడా చూడండి, వాస్తవాలు తెలుస్తాయి అన్నమాట.
సార్.
మైండ్ బ్లాక్ బ్లాక్ అయిపోద్ది అనమాట మీకు అది చూస్తే. అదే ఆయన అన్నాడు ఏంటనక, ఒక నాలుగు పత్రికలు రెండు డబ్బా టీవీ ఛానల్స్ ఉన్నాయి కదా కొట్టడానికని, ఇదే అనమాట.
Yes sir.
మరి డబ్బా కొట్టగా అబద్ధాలు చెప్పక, ఎందుకంటే చెప్తున్నప్పుడు నిజం చెప్పాలంటే స్ట్రైట్ అవే చెప్పేయచ్చు, అబద్ధం చెప్పాలంటే ఒకటి నాలుగు సార్లు ఆలోచించాలా.
Yes sir.
ఆ మినిస్టర్ గారు అనిత అంతే మాట్లాడతాడు కాలేజీల గురించి, ఈ ఎల్ఎం సా ఎల్ఎం సాంబశివరావు టీవీ ఫైవ్ ఈయన ఇంతే మాట్లాడతాడు.
ఇప్పుడు కాలేజీలకి సంబంధించి ఒకసారి మాట్లాడుకుంటే సార్, అది హెల్త్ అనుకుంటే ఆరోగ్య శాఖ మంత్రి సత్యకుమార్ యాదవ్ గారు ఉన్నారు, అది ఎడ్యుకేషన్ అనుకుంటే నారా లోకేష్ గారు ఉన్నారు. వీళ్ళిద్దరు కాదనుకొని హోమ్ మినిస్టర్ గారికి ఏం పని అసలు ఆ కాలేజీలకి సంబంధించి దాని గురించి ఇన్ఫర్మేషన్ సంబంధించి పవర్ పాయింట్ ప్రెజెంటేషన్ మేడం గారు ఎందుకు ఇవ్వాలి? వాళ్ళిద్దరు ఏమైపోయారు? కన్సల్ట్ మినిస్టర్స్ ఏమయ్యారు అసలు?
చంద్రబాబుని మెప్పించడానికి, ఎందుకంటే క్యాబినెట్ రీషేఫిల్ జరుగుతుందట ఇప్పుడు రేపు దసరా కల్లా, ఉంటారో ఓడతారో, అందుకని ఈ విధంగా మాట్లాడుతుంటారు అన్నమాట.
ఓకే.
ఇప్పుడు టీవీ ఫైవ్లో ఎల్ఎం సాంబశివరావు ఈ విధంగా కనుక చెప్పలేదనుకో అడ్వర్టైజ్మెంట్ రావు,
ఓకే.
అందుకని చెప్పి ఆయన కూడా అంతే మాట్లాడతాడు. ఈ రోజు వరకు నేను కనీసం రెండు మూడు సార్లు ఆయనకి వాట్సాప్ మెసేజ్ పెట్టించాను, ఏమంటే మీరు ఎంటెక్ చదువుకున్నాను రీజనల్ ఇంజనీరింగ్ కాలేజీలో రెండు వేల ఆరులో ఎంటెక్ చదివాను, ఎలక్ట్రానిక్స్ అండ్ ఎలక్ట్రికల్స్ అన్నారు, ఒక్కసారి మీరు క్వాలిఫికేషన్ పెట్టండి సార్ అని.
ఏ ఏ కాలేజీలో
రీజనల్ ఇంజనీరింగ్ కాలేజీ వరంగల్లో, అది రెండు వేల ఆరులో.
అది తీసేసి అది తీసేసింది ఎప్పుడు, ఆయన చదివింది ఎప్పుడు?
అదే అసలు ఆ కాలేజీని రీజనల్ ఇంజనీరింగ్ కాలేజ్ అనేది తీసేసింది రెండు వేల రెండు వరకు మాత్రమే ఉంది. రెండు వేల మూడు నుంచి అది National Institute of Engineers of something ఏదైనా పేరు మార్చారు దానికి.
మరి ఆయన రెండు వేల ఆరులో ఎట్లా చేశారు?
అరే మేము ఏమైనా మాట్లాడతామండి, నాకు అర్థం కాదు. వినేవాడు కనుకుంటే మేము ఏమైనా చెప్తాం. కానీ వీళ్ళ వీళ్ళు చెప్పే మాటలు కనుక వింటే జనాలు ఆత్మహత్యలు చేసుకోవడమేనా.
సార్.
పచ్చి అబద్ధాలు చెప్తారనమాట. యథా రాజా తథా ప్రజ, అంతకంటే ఏముంటుంది, అంతకంటే ఏముండదు.
ఓకే.
సరే, ఇంకా ఏమైనా కావాలా నీకు?
Yes sir.
ఎందుకంటే నేను నీకు కేసీఆర్ గారు అంటే ఇది తెలంగాణ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా ఉన్న కేసీఆర్ గారు మాట్లాడేటువంటిది వినిపించాను కదా.
Yes sir.
అలాగే మీరు ఎప్పుడన్నా మోత్కుపల్లి నరసింహం పేరున్నారా?
Yes sir.
ఐదు సార్లు టీడీపీ తరఫున ఎంపీగా చేశారు, నా క్లాస్మేటు. ఐదు సార్లు, ఒకసారి కాదు. ఇక్కడేనా మీ స్టూడియో చాలా దగ్గరలోనే ఉంటాడు, ఈ రైల్వే ట్రాక్ పక్కనే కనుక వెళ్తే ఆ లేన్ చివరిలో ఉంటాడు ఆయన.
అవును. Yes sir.
చాలా నీతిగా నిజాయితీగా ఉండేటువంటి మనిషి. నీ గవర్నర్ ఇప్పిస్తానాయా అని చెప్పి చివరి చేతిలో చెప్పబెట్టాడు. అదే మోత్కుపల్లి నరసింహను చంద్రబాబు నాయుడు గారి గురించి చెప్పినటువంటి ఒక వీడియో ఇప్పుడు నేను చూపిస్తాను నీకు, ప్రజలు కూడా వాస్తవాలు తెలుసుకుంటారు.
సార్.
పార్టీ ద్వారా వచ్చినటువంటి డబ్బును కూడా లాగేసుకున్నటువంటి దొంగవును, ఆయనను గిలగిల కొట్టుకొని సచ్చేటట్టు చేసినటువంటి నరహంతకుడివి నువ్వు. నీకు దయా కనికరం లేదు. పదవి కోసం ఔరంగజేబ్ ఏ విధంగా చేసిండో అంతకంటే హీనంగా నువ్వు చేసినావు.
బిడ్డనిచ్చినంత మాత్రాన తండ్రి గొంతు నులిమి నువ్వు అధికారాన్ని తీసుకున్నావు. ఆ వాయిస్ నీది కాదండి, దమ్మున్నదా నీకు? నీకు సిగ్గున్నదా? ఆ వాయిస్ నీది కాదా చెప్పు. ఇలా ఈ వాయిస్ చంద్రబాబు నాయుడు అవునా కాదా? రోజు ఓటుకు నోటు కేసులో సబ్ ఇన్స్పెక్టర్ నువ్వు మాట్లాడినవా లేదా నేను అడుగుతున్నా. వాళ్ళ మా సిగ్గు తీసినావు కదా, మా విలువలు తీసినావు కదా. రకమైన ఆరోపణలు చేయటం. ఇక జగన్ ఆయన ఎవరు మంత్రి, ముఖ్యమంత్రి? ఆయన తీసుకోక నువ్వేమన్నా చూసినావా? నీ కొడుకు చేస్తుంటే ఎవరైనా చూస్తుండా? ఇద్దరు కలిసి మీరు అమెరికా, సింగపూర్, మరి అదేవిధంగా దుబాయ్ పోతుంటే ఎవరైనా మిమ్మల్ని పట్టుకోగలిగారా?
Sir.
విన్నారు కదా మరి, అది ఆరు లక్షల అరవై ఒక్క వేల మంది చూశారు. ఐదు సార్లు ఎమ్మెల్యే, నా క్లాస్మేట్ అతను, ఎక్సలెంట్ పర్సనాలిటీ.
సార్.
నువ్వేం చేస్తావంటే దీనికి ఈ కేసీఆర్ గారు మాట్లాడినటువంటి పది లక్షల ఎనభై వేల చూసినటువంటి వీడియోని మోత్కుపల్లి నరసింహ గారిని ఇద్దరిది కూడా అటాచ్ చేసి పెట్టు, ప్రజలకు మంచి క్లారిటీ వస్తుంది.
Yes sir.
Right, నీకు ఇంకా ఏమైనా ఇన్ఫర్మేషన్ కావాలా?
Thank you sir, thank you very much అండి.
రైట్.
ఇదండి ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి మెడికల్ కాలేజీల ప్రైవేట్ పరానికి సంబంధించి సంబంధిత ఛానల్స్ చేస్తున్న ప్రచారానికి సంబంధించి నాగార్జున రెడ్డి గారి విశ్లేషణ. ఇది నా ఇంటర్వ్యూ. మరొక ఇంటర్వ్యూ మళ్ళీ కలుద్దాం. చూస్తున్నానండి Myra Media.